ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అందులో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి ఉన్నట్లు కనిపిస్తున్నా బీజేపీ మాత్రం చాలా కార్యక్రమాలకు దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. బీజేపీ నాయకుల హడావుడి ఎక్కడా కానీ కనిపించడం లేదు. ఈ మధ్య విశాఖపట్నం బీజేపీ నేతలు తమ పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఫోటోల్ని అధికారిక కార్యక్రమాల్లో పెట్టకపోవడం మీద మండిపడుతూ ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. తాజాగా ఒక తెలుగుదేశం పార్టీ మహిళా ఎమ్మెల్యే చేసినటువంటి పని బీజేపీకి కాలని చోట్ల కాలుతుంది, గట్టిగా మంట కూడా పుట్టిస్తుంది. రీసెంట్గానే గుంటూరులో ఇస్కాన్ సభ్యులు రోడ్డు మీద భగవద్గీత పుస్తకాలు అమ్ముతుంటే స్థానిక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గల్లా మాధవి అడ్డుకోవడం జరిగింది. ఆ వీడియో సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. వాళ్ళు రోడ్డు మీద పుస్తకాలు అమ్మడం మీద ఆమె అభ్యంతరం కూడా వ్యక్తం చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి వీడియోలు కూడా బాగా వైరల్ అయ్యాయి. దీంతోనే ఇప్పుడు బీజేపీ దాని మీద తీవ్రంగా స్పందిస్తుంది. బీజేపీ ఏపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి గల్లా మాధవి అంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గల్లా మాధవి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. ఆమె చేసినటువంటి పని తప్పు అని చెప్పేసి ఆయన ఒక ట్వీట్ కూడా పెట్టాడు. ఎక్కువ మాట్లాడాల, ట్వీట్ పెట్టాడు. ఎందుకంటే కూటమిలో భాగస్వామ్యం కదా, ఎక్కువ మాట్లాడినా కానీ మళ్ళీ బొక్క. ఇందులో ఆయన పుస్తకాలే అమ్మే హక్కు మీకు ఎవరిచ్చారు అంటూ ఇస్కాన్ సభ్యులను రోడ్డు మీద నిలదీయడం ఏంటి? గుంటూరు ఎమ్మెల్యే గల్లా మాధవి గారు, మీరు తెలిసి చేశారా తెలియక చేశారా సమాజానికి తెలియదు, కానీ తక్షణమే మీరు ఆ తప్పుని సరిదిద్దుకోవాలి అని చెప్పేసి ఆయన ట్వీట్ చేశాడు. మొన్న విజయవాడ వరదల సమయంలో ఇస్కాన్ సంస్థ లక్షలాది మందికి ఆహారం, వస్త్రాలు పంపిణీ చేసినటువంటి గొప్ప సేవా సంస్థ ఇది. మీకు అందరూ కూడా తెలిసే ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సైతం ఇస్కాన్ సంస్థని అభినందించడం కూడా జరిగింది. వాళ్ళు దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో ఉన్నత విద్యను అభ్యసించి అన్ని సౌకర్యాలను, ఉద్యోగాలను, హోదాలను త్యాగాలు చేసి ప్రభు సన్యాసి జీవితాన్ని సాగిస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. దాన్ని మళ్ళీ ఈ బీజేపీ ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఒకసారి గుర్తు చేశాడు. భగవద్గీత ప్రచారంలో భాగంగా ఇస్కాన్ స్వామీజీలు పుస్తకాల ద్వారా భగవద్గీతను సమాజానికి పరిచయం చేయడం ఒక సాధనం.
మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక ధార్మిక సంస్థగా వారు చేసే ముఖ్యమైన పని అనేసి కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటన జరగడం మన ఏపీలో చాలా దురదృష్టకరం. అది కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అడ్డుకోవడం ఇంకా దురదృష్టకరం అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఒకసారి ఆ వీడియోని మీరందరూ కూడా చూడొచ్చు. ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గల్లా మాధవి ఆ ఇస్కాన్ సంస్థ వాళ్ళు ఏదైతే బుక్స్ ఇస్తున్నారో దాన్ని ఏ విధంగా అడ్డుకుందో కూడా ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు.
Give me the numbers. I know you are no way You are taking money for this.
Local ISKCON.
Why don't you give it by free? Why don't you give it?
We have to bring
Why?
Okay, you are doing business.
That is your obligation. Nobody is asking.
దీన్ని ఎక్కడే కానీ ఎల్లో మీడియాలో చూపించరు, రాయరు. ఒకవేళ ఎక్కడైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉంటే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా అలా చేసి ఉంటే మాత్రం ఎల్లో మీడియాలో పెద్ద కరపత్రం, ఫ్రంట్ పేజీలో పెద్ద వార్త రాసేవాళ్ళు. ఇంకా దాని మీద మన బీజేపీ వాళ్ళు ఇంకా నా సామిరంగా ఎగిరెగిరి ఎగిరెగిరి పడేవాళ్ళు. ఇంకా మన సనాతన ధర్మ పరిరక్షకుడు ఇంకో రేంజ్లో ఎగిరెగిరి పడేవాడు. వాళ్ళ కూటమిలో ఎమ్మెల్యే చేస్తే మాత్రం ఒక్కరు కూడా నోరు కూడా మెదపడంలే, ఒక్కరు కూడా నోరు మెదపడంలే. అదే బై మిస్టేక్ ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసి ఉంటే మాత్రం నా సామిరంగా ఇంకా మీరే ఆలోచన చేసుకోవచ్చు ఏ విధంగా ఉండేది.